జగన్మోహన్ రెడ్డి గారిది we can't say, but ఇది ఫెయిల్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా నమ్మకం, విశ్వాసం అనేది ప్రజలకు వచ్చే అవకాశం లేదు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఓదార్పు యాత్ర ఏం చేయని, ఈయన అధికారం లేకపోతే ముద్దు పెట్టుకుంటాడు, ఇది ఎలా నీతి నిజాయితీ గురించి మాట్లాడతాడు, చూసి నవ్వుతారు సార్ ఆయన నీతి నిజాయితీ అంటే.
హ్మ్.
ఒకటి అతనికి క్రెడిబిలిటీ అనేది పోయింది, అతను ఓన్లీ డబ్బుల మనిషి అనేది తెలిసిపోయింది, ప్రజలకు అందుబాటులో ఉండడు, ప్రజల సమస్యలు వినిపించుకునే అవకాశం ఇవ్వడు, అతని మీద కాన్ఫిడెన్స్ ఆఫ్ ఏ నాయకుని కూడా ఏదైతుందో దానితో పనిచేసిన వాళ్ళు కూడా ఎవరు హ్యాపీ లేరు నైంటీ పర్సెంట్.
ఓకే.
తో అతని ఈ మూమెంట్ చేయడం అనేది డబ్బులున్నాయి, సంపాదించిండు, డబ్బులు ఉన్నాయి, లేకపోతే కొంత ఆస్తులున్నాయి కనుక కొన్ని అమ్ము అమ్మినా అమ్మొచ్చు ఖర్చు, కానీ డబ్బులతో మంది తేవాల్సింది ఆయన మూమెంట్కు, ఓదార్పు యాత్ర కానీ మీటింగ్లకు కానీ.
హ్మ్.
మళ్ళీ వేల కోట్లు ఖర్చు పెడితేనే జనములో, కానీ జనం ఏదైతుందో ఇతన్ని నమ్మే పరిస్థితి ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఒక కరప్టివ్, తర్వాత చెల్లిని తల్లిని బాబాయిని మోసం చేసినోడు, విశ్వసనీయత నమ్మకం అనేది ఏదైతుందో వాళ్ళకి లేదు.
హ్మ్.
చాలా మొండి పిల్ల. నేను అనుకుంటున్నా కాంగ్రెస్ విడిచి మళ్ళీ జగన్ పార్టీలో ఆమె రాజ్యసభ కాదు ముఖ్యమంత్రి చేస్తాన పోతుందని నేను అనుకోను. ఆస్తి విషయంలో కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. నైంటీ నైన్ పాయింట్ నైన్ రాసుకోండి, తేల్చుకోకపోతే ఆమె కేసు వేస్తుంది.
హ్మ్.
మేనకా గాంధీ ఎట్లయితే ఇందిరాగాంధీ మీద వేసిందో హండ్రెడ్ పర్సెంట్ కేసు వేస్తుంది. ఇంకా రోడ్డు మీద పడిపోతాడు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
ఖచ్చితంగా ఆస్తి ఇష్యూలో ఆమె కోర్టుకు పోవడం ఖాయం. త్వరలోనే కోర్టుకు పోయిన తర్వాత అబాస్ పాలవుతాడు, ఆ ఇష్యూలో రాజీ అవుతారు. అడిగి రేపు ఏదైనా కాంప్రమైజ్లో ముప్పై ఐదు నలభై అంటే కూడా ఒప్పుకోవచ్చు, ముప్పై అంటే ఒప్పుకోవచ్చు, కానీ రాజకీయంగా మాత్రం ఆమె వైఎస్ఆర్ పార్టీలో చేరే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన కాంగ్రెస్కు రేపు రాబోయే రోజుల్లో నేషనల్ లెవెల్లో బీజేపీ మూడోసారి వచ్చి ఇప్పుడు రెండు వందల నలభై వచ్చి ఫెయిల్యూర్ అయినప్పుడు, కాంగ్రెస్ ఇప్పుడు తొంభై తొమ్మిది నుంచి మళ్ళీ నూట నలభై నలభై నాలుగు వస్తే రెండు వేల నాలుగులో అధికారం వచ్చింది. అప్పుడు ఏమైంది, సిపిఐ సిపిఎం దాకా యాభై ఆరు మంది ఉన్నారు, నలభై రెండు పది నాలుగు ఎలీస్ వాళ్ళకు, ముప్పై తొమ్మిది సమాజ్వాదీ, ఇరవై ఒకటి మన మాయావతి బహుజన సమాజ్ పార్టీ, నూట పదహారు అయితే యూపీఏ ఫామ్ అయింది. కమ్యూనిస్ట్ అనేది తక్కువైంది బెంగాల్లో. ఆమె ఎట్లా ఉంటుంది, ఆమె prime minister candidate, Stalin prime minister candidate, Akhilesh prime minister candidate. So Congress నూట యాభై నూట అరవై పెరగాలంటే ఇక్కడ ఆ పార్టీలు లేవు కనుక, డిఎంకేనో లేకపోతే సమాజ్వాదో మమతా పార్టీ లేదు కనుక ఇక్కడ ఆల్టర్నేటివ్ జగనే కనుక, జగన్ గారికి ఏదైతుందో మనం తోడుంటే ఐదో ఆరో సీట్లు తీసుకొని జగన్తో కలవాలనుకొని కాంగ్రెస్ ప్రయత్నం చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఈమె రాజీ అన్నట్టు కదా, ఇంకో పార్టీలో పోదు కదా. అప్పుడు ఆటోమేటిక్గా అంటే ఈయన ఈమె కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది, ఎలయన్స్ విత్ జగన్తో కాంగ్రెస్ చేసింది అనుకోండి, ఒకటే కొట్లాడతారు కదా.